మొక్కజొన్నను ప్రభుత్వమే నేరుగా కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని బీజేపీ ఎమ్మెల్సీ అంజిరెడ్డి డిమాండ్ చేశారు. ఈ మేరకు సీఎం రేవంత్ రెడ్డికి బహిరంగ లేఖ రాయగా రాష్ట్ర వ్యాప్తంగా సుమారు ఏడు లక్షల ఎకరాల్లో మొక్కజొన్న సాగు చేశారు. క్రాప్ సర్వేలో పంట నమోదు కాలేదని మార్కెట్ యార్డుకు తెచ్చిన మక్కలను కొనుగోలు చేయటం లేదన్నారు. దళారులు తక్కువ ధరకంటూ రైతుల శ్రమను దోచుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. పోడు రైతులపై అధికారుల వేధింపులు, అక్రమ అరెస్టులు ఆపి వారికి పోడు పట్టాలను అందించాలని అంజిరెడ్డి డిమాండ్ చేశారు.
ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, మెదక్ సుమారు మూడు లక్షల ఇరవై వేల మంది రైతులు మొక్కజొన్నలు పండిస్తా ఉన్నారు. ఈ మొక్కజొన్నల్లో మినిమం సపోర్ట్ ప్రైస్ రెండు వేల నాలుగు వందలు కేటాయించారు. ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నారు. కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో గతంలో మీరు పన్నెండు వేలు ఇస్తానండి, కనీసం ఈ మొక్కజొన్నల ఎవరైతే పంట పండిస్తున్నారో వాళ్ళు ఎంఎస్పీ కింద తీసుకుంటే రెండు వేల నాలుగు వందలు వాళ్ళకు పర్ క్వింటాల్ కు వస్తుంది. లేదా బయట దళారు దగ్గర పదిహేడు వందల రూపాయలు వస్తున్నాయి, వాళ్ళు ఏడు వందల రూపాయలు క్వింటాల్ కు నష్టపోతా ఉన్నారు. ఈ రైతులు మన రైతులే. దయచేసి ముఖ్యమంత్రి గారు కోరేది ఏంటంటే వాళ్ళని కూడా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వర గారు చెప్పి వాళ్ళని ఆదుకోవాలి. అదేవిధంగా మొక్కజొన్నలు స్టార్చ్ కంపెనీలో వాళ్ళు కొనుగోలు చేస్తా ఉంటారు, అది కూడా గవర్నమెంట్ తీసుకొని వాళ్ళకి అమ్మితే రైతులందరూ బాగుపడతారని డిమాండ్ చేస్తా ఉన్నారు.